Hello guys, welcome to Hebdenbridge. So ఇక్కడ స్టేషన్ దిగినప్పటి నుంచి you will find so many boats in canal, and చాలామంది ఏంటంటే వాళ్ళ లైఫ్ టైం ఈ బోట్స్లోనే సర్వైవ్ అవుతూ ఉంటారు కూడా. సో ఈ పాత్వేలో కంప్లీట్గా మనకి బోట్సే ఉంటాయి. For some time I felt like I'm in Venice, because ఇక్కడ ఇదే కెనల్లో 15 to 16 bridges ఉంటాయి, but without gondola boat, and you will find cafes, bars, restaurants alongside the canal. ఆ రోజు మేము almost 10 to 12 bridges cross చేయడానికి ట్రై చేసాం, and our only mode of transport is walk. ఇక్కడ మనకి చిన్న చిన్న వాగులు, వాటర్ ఫాల్స్ అన్ని కెనల్కి కనెక్ట్ అయి ఉంటాయి అనుకుంటా, I don't know, maybe. So అంత ప్లెజెంట్గా ఉండింది వెదర్ అయితే ఆ రోజు. ఎండ ఎక్కువ లేదు, చిన్నగా డ్రిజిలింగ్ కూడా అయ్యింది. అండ్ అలానే వాక్ చేసుకుంటూ మేము పక్కన ఉన్న ఇంకొక విలేజ్కి వెళ్ళాం, హిల్ టాప్కి. అదైతే ఇంకా ఎక్సలెంట్గా ఉన్నింది. టాప్ వ్యూ నుంచి చూస్తే మనం ఆల్మోస్ట్ ఒక 3 టు 4 విలేజెస్ని చూడొచ్చు. అండ్ ఇక్కడ వెదర్ అయితే ఇంకా హైలైట్గా ఉన్నిందనమాట. నాకు యాక్చువల్గా రెయిన్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, బట్ ఎందుకో ఆ రోజు లిటరలీ డ్యాన్స్ చేయాలనిపించింది ఆ వెదర్కి, అంత బాగుంది. ఈ ప్లేస్ వచ్చేసి ఇంగ్లాండ్లో వెస్ట్ యార్క్షైర్లో ఉంటుందన్నమాట. ఈ విలేజ్లో హైలైట్ ఏంటంటే హై రోడ్ కూడా ఉంది. యాక్చువల్గా ఈ ప్లేస్కి రావాలన్న థాట్ అయితే లేదు, బట్ అలా వాక్ చేసుకుంటూ చేసుకుంటూ పక్క విలేజ్కి అయితే వచ్చేసాం. సో రాగానే ఇక్కడ ఒక మ్యూజియం ఉంది. సరే వెళ్దాం అనుకునే లోపలే అది అండర్ మెయింటెనెన్స్ అని చెప్పేశారు. సో ఇంకా అలా హై స్ట్రీట్ అలా ఇలా పక్క వీధులన్నీ తిరిగేసి ఇంటికి వచ్చేసాం.